ల్యాండ్ మొత్తం ఎకరాలు సార్ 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 ఇది మూడు తొంభై ఐదు సెంటర్ ఓకే ఈ నేషనల్ హైవే కి కి ఫైవ్ ఫైవ్ సిక్స్టీ కనిగిరి నుండి పాముషనల్ హైవేకి వచ్చేసి పది కిలోమీటర్ దగ్గర పది కిలోమీటర్ దగ్గరలో ఈ మూడు నాలుగు ఎకరాల ల్యాండ్ ఉంది సార్ నాలుగు ఎకరాల ల్యాండ్ నాలుగు ఎకరాల ల్యాండ్ ఇది వచ్చేసి బ్లాక్ లో ఇది రేట్ కూడా వచ్చేసి తొమ్మిది లక్షలు చెప్తున్నారు ఎకరం తొమ్మిది ఎకరం తొమ్మిది ఇద్దరు రైతులు డాక్యుమెంట్ కి ఎటువంటి ఇబ్బంది లేదు చాలా పర్ఫెక్ట్ గా ఉంది ఇబ్బంది లేదు సార్ విలేజ్ ఆనుకో సార్ ల్యాండ్ విలేజ్ ఆనుకోని తార్ రోడ్డు కి ఉండే పెట్టు తార్ రోడ్డు విరేజ్ కూడా దగ్గర రెండు పల్లెంత దూరం లోనే వీరేజ్ దగ్గరలోనే ఉంది రిజిస్ట్రేషన్ ల్యాండ్ అక్క రిజిస్ట్రేషన్ లేదు సార్ ఓకే క్లియర్ డాక్యుమెంట్ క్లియర్ డాక్యుమెంట్ ఇబ్బంది లేదు సార్ ప్లీజ్ వాట్సాప్ నెక్స్ట్ సార్ ఎలక్ట్రిక్ ఎలక్ట్రిసిటీ కరెంట్ కూడా ఫెసిలిటీ ఉంది బోర్డు కూడా చుట్టుపక్కల వేసారు రెండు నాలుగు ఇంచు దాకా వాటర్ కూడా పడి ఉన్నాయి వాటర్ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు ప్లీజ్ ల్యాండ్ మొత్తం ఎక్కడా సార్ ఇది సార్ మూడు ఎకరాల తొంభై ఐదు సెంటర్ సార్ ఈ నేషనల్ హైవే కి ఫైవ్ సిక్స్టీ ఫైవ్ కి కణిగి నుండి పోమూడుకి నేషనల్ హైవే కి వచ్చేసి పది కిలోమీటర్ దగ్గరలో పది ఎక్కడ పది కిలోమీటర్ దగ్గరలో ఈ మూడు నాలుగు ఎకరాల ల్యాండ్ ఉంది సార్ నాలుగు ఎకరాల ల్యాండ్ నాలుగు ఎకరాల ల్యాండ్ ఓకే ఇది వచ్చేసి బ్లాక్ సై లో ఇది రేట్ కూడా వచ్చేసి తొమ్మిది లక్షలు చెప్తున్నారు ఎగరం తొమ్మిది ఎగరం తొమ్మిది ఇద్దరు రైతులు డాక్యుమెంట్ అయితే ఎటువంటి ఇబ్బంది లేదు చాలా పర్ఫెక్ట్ గా ఉంది ఇబ్బంది లేదు సార్ విలేజ్ ఆనుకో ల్యాండ్ విలేజ్ అనుకుని తారోడికి రెండు పెట్టు తారోడి విలేజ్ కూడా దగ్గర రెండు పర్లేక దూరం లోనే విలేజ్ దగ్గరలోనే ఉంది అక్క రిజిస్ట్రేషన్ లేదు సార్ డాక్యుమెంట్ క్లియర్ డాక్యుమెంట్ క్లియర్ డాక్యుమెంట్ ఇబ్బంది లేదు సార్ ప్లీజ్ వాట్సప్ నెక్స్ట్ సార్ ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ కరెంట్ కూడా ఫెసిలిటీ ఉంది బోర్లు కూడా చుట్టుపక్కల వేసారు రెండున్నర నుంచి దాకా వాటర్ కూడా పడి ఉన్నాయి వాటర్ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది సార్ మూడు ఎకరాల తొంభై ఐదు సెంటర్ సార్ ఈ నేషనల్ హైవే కి ఫైవ్ సిక్స్టీ ఫైవ్ కి కనిగి నుండి పాముడుకి నేషనల్ హైవే కి వచ్చేసి పది కిలోమీటర్ దగ్గరలో పది ఎకరా పది కిలోమీటర్ దగ్గరలో ఈ మూడు నాలుగు ఎకరాల ల్యాండ్ ఉంది సార్ నాలుగు ఎకరాల ల్యాండ్ నాలుగు ఎకరాల ల్యాండ్ ఓకే ఇది వచ్చేసి బ్లాక్ స్టైల్ ఇది రేట్ కూడా వచ్చేసి తొమ్మిది లక్షలు చెప్తున్నారు తొమ్మిది ఎగరం తొమ్మిది ఎగరం తొమ్మిది ఇద్దరు రైతులు డాక్యుమెంట్ కైతే ఎటువంటి ఇబ్బంది లేదు చాలా పర్ఫెక్ట్ గా ఉంది ఇబ్బంది లేదు సార్ అనుకో సార్ ల్యాండ్ విలేజ్ ఆనుకోని తార్ రోడ్డు కి ఉండేబుట్టు తార్ రోడ్డు విలేజ్ కూడా దగ్గర రెండు దూరం లోనే విలేజ్ దగ్గరలోనే ఉంది రిజిస్ట్రేషన్ అక్క రిజిస్ట్రేషన్ లేదు సార్ ఓకే డాక్యుమెంట్ డాక్యుమెంట్ క్లియర్ డాక్యుమెంట్ ఇబ్బంది లేదు సార్ ప్లీజ్ వాట్సాప్ నెక్స్ట్ సార్ ఎలక్ట్రిసిటీ కరెంట్ కూడా ఫెసిలిటీ ఉంది బోర్లు కూడా చుట్టుపక్కల వేశారు రెండు నాలుగు ఇంచు దాకా వాటర్ కూడా పడి ఉన్నాయి వాటర్ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు ప్లీజ్ ల్యాండ్ మొత్తం వెళ్ళి ఎకరాలు సార్ ఇది సార్ మూడు ఎకరాల తొంభై ఐదు సెంటర్ సార్ ఓకే ఈ నేషనల్ హైవే కి ఫైవ్ సిక్స్టీ ఫైవ్ కి కణిగిన నుండి పోవమూరుకి నేషనల్ హైవే కి వచ్చేసి పది కిలోమీటర్ దగ్గరలో పది ఎక్కడ పది కిలోమీటర్ దగ్గరలో ఈ మూడు నాలుగు ఎకరాల ల్యాండ్ ఉంది సార్ నాలుగు ఎకరాల ల్యాండ్ నాలుగు ఎకరాల ల్యాండ్ ఓకే ఇది వచ్చేసి బ్లాక్ స్టైల్ ఇది రేట్ కూడా వచ్చేసి తొమ్మిది లక్షలు చెప్తున్నారు ఎగరం తొమ్మిది ఎగరం తొమ్మిది ఇద్దరు రైతులు డాక్యుమెంట్ కి ఎటువంటి ఇబ్బంది లేదు చాలా పర్ఫెక్ట్ గా ఉంది ఇబ్బంది లేదు సార్ విలేజ్ అనుకున్న సార్ ల్యాండ్ విలేజ్ ఆనుకొని తారోడికి రోడ్డు కి ఉండేబుట్టు తాడు కి ఉండే విలేజ్ కూడా దగ్గర పల్లెంత దూరం ఉన్న విలేజ్ దగ్గరలోనే ఉంది రిజిస్ట్రేషన్ ల్యాండ్ అక్క రిజిస్ట్రేషన్ లేదు సార్ ఓకే డాక్యుమెంట్ డాక్యుమెంట్ క్లియర్ డాక్యుమెంట్ ఇబ్బంది లేదు సార్ ప్లీజ్ వాట్సాప్ నెక్స్ట్ సార్ ఎలక్ట్రిసిటీ కరెంట్ కూడా ఫెసిలిటీ ఉంది బోర్లు కూడా చుట్టుపక్కల వేశారు రెండు నాలుగు నుంచి దాకా వాటర్ కూడా పడి ఉన్నాయి వాటర్ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు ప్లీజ్